హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ హెల్తీగా ఉన్నారు, సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నాను. చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేసి. సో ఈరోజు అయితే మనం రీడింగ్ అయితే చేద్దామండి. మీ పార్ట్నర్ అసలు కరెంట్ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వకపోతే ఏ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో మీరందరూ కూడా ఎవరెవరైతే ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరి విషెస్ కూడా నేను ప్రతిరోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి అయితే కన్వే చేస్తున్నానండి. అందరికీ కూడా మీరు కోరుకున్నవన్నీ కూడా మీ లైఫ్లో యూనివర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి అండ్ బిలీవ్ చేయండి. మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేస్తూ ఖచ్చితంగా బిలీవ్ చేయండి. నమ్మకమే ఇక్కడ మిమ్మల్ని నడిపించడం అయితే జరుగుతుందండి. సో అందరూ కూడా చక్కగా హ్యాపీగా ఉండండి అండ్ మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో ఫుల్ఫిల్ అవుతాయి. సో చక్కగా మీ హెల్త్ మీద, మీ యొక్క కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. ఎమోషనల్ వైజ్ కూడా మీకు అంతా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ జరుగుతాయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది, నేను రిప్లై అయితే ఇస్తానండి. సో కాల్స్ అయితే చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. రీడింగ్ ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది నాకు రీడింగ్ మీకు యూజ్ అవుతుందా లేదా అనేది. అండ్ ఛానల్ చూస్తున్న వారికి అండ్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా thank you thank you so much అండి. కామెంట్ చేస్తున్న వారందరికీ కూడా thank you thank you so much అండి. సో రీడింగ్ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. మీకు ఏ పాయింట్స్ అయితే రెజనేట్ అవుతున్నాయో, మీకు ఎలా అనిపిస్తుందో దాని అంతటిని కూడా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే మీకు అందించడం జరుగుతుందండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్ కనెక్ట్ చేసుకోండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe. Gratitude gratitude. అందరూ కూడా మీ ఎనర్జీస్ యూనివర్స్కి కనెక్ట్ చేసుకున్నారని అయితే అనుకుంటున్నానండి. ఇప్పుడు చూద్దాం ఏం మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది యూనివర్స్ మీకని.
Don't treat me the way you don't you do, I deserve it. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే అది ఎమోషనల్ బాండింగ్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్ కానీ, లేదా రిలేషన్షిప్స్ వైజ్ కానీ, మీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ మనసులో మీరు ఏమనుకుంటున్నారంటే అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు మీతో ఏదైతే మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం ఉందో, మీతో మాట్లాడే విధానం కానీ, మీతో చెప్పే విధానం కానీ, మీతో బిహేవ్ చేసే విధానం ఏదైతే ఉందో అదంతా మీకు నచ్చట్లేదు. ఎందుకంటే వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, అంటే రిలేటివ్స్లో రెస్పెక్ట్ లేకపోవడం, లేదా కలీగ్స్లో మీతో కరెక్ట్గా ఉండకపోవడం, ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి అని మీ మనసులో బాధపడుతున్నారని చెప్తుంది యూనివర్స్. అండ్ లేదా ఎమోషనల్ బాండింగ్ విషయంలో మీ పార్ట్నర్ మీ మీతో సరిగ్గా ఉండట్లేదు, సరిగ్గా నడుచుకోవట్లేదు, వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం, మిమ్మల్ని మీతో ఉండే విధానం అది కరెక్ట్గా లేదు, దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, వాళ్ళు మీతో అలా బిహేవ్ చేయడం అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఈ పాయింట్స్ కనుక ఎవరైనా రెజనేట్ అయితే మీరు ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీకు అసలు రీడింగ్ యూజ్ అవుతుందా లేదా, యూనివర్స్ మీకు చెప్తుంది కరెక్ట్, మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది. సో అందుకనే అడుగుతున్నాను. I can't come to you now and you trigger me. ఈ సిచ్యువేషన్స్లో ఏదైతే ఉందో, మీ మధ్య ఏదైతే ఎమోషనల్ బాండింగ్ విషయంలో ఏదైతే నడుస్తూ ఉంటుందో, అంటే మీకు కానీ మీ సోల్మేట్ కానీ మీ మధ్య ఏదైతే జరుగుతుందో ఆ విషయాలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తున్నట్టు ఉన్నాయి అని మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఆలోచిస్తున్నారట. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు మీ ముందుకి ఏ విషయం చెప్పడానికి కానీ రాలేకపోతున్నాము. ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందో, ఎవరికైతే మీ మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్స్ కానీ లేదా గ్యాప్స్ కానీ ఉన్నాయో, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ పాయింట్ రెజినేట్ అవుతుందండి. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ టైంలో నేను నీ ముందుకొచ్చి ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, కానీ నువ్వు ఏదైతే చేస్తున్నావో, నువ్వు ఏదైతే నాకు చూపించావో, ఒక ఎమోషనల్ బాండ్ కానీ, లవ్ కానీ, ఎఫెక్షన్ కానీ ఏదైతే ఉందో దానికి నేను కట్టుబడి ఉన్నాను. అంటే అది నాకు బాగా అట్రాక్ట్ చేసింది, బట్ అట్రాక్ట్ చేసినా కూడా నా సిచ్యువేషన్స్ బట్టి నేను ఈ టైంలో నీ దగ్గరికి రాలేకపోతున్నాను అని వాళ్ళు ఫీల్ అయితే ఉందంట. సో ఈ పాయింట్స్ ఎవరికైనా రెజనేట్ అవుతాయి కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. I can't make you happy and వాళ్ళు ఫీల్ అవుతున్నారంట మిమ్మల్ని వాళ్ళు సంతోషంగా ఉంచలేకపోయాము, మిమ్మల్ని వాళ్ళు ఏదైతే అంటే వాళ్ళ బిహేవియర్ వల్ల కానీ, వాళ్ళు ఏదైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో, మేబీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుందండి. ఎట్లా ఉంటుందంటే మనసులో వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ ఉన్న ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోవచ్చు అని యూనివర్స్ చెప్తుంది. సో లేదు వర్క్ ప్రెషర్ వల్ల అయినా అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ సిచ్యువేషన్స్ అని మనం ముందే చెప్పుకున్నాం. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల నేను నిన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నాను అంటే మీరు ఏదైతే సంతోషాన్ని కోరుకుంటున్నారో, ఏదైతే ఎమోషనల్ బాండింగ్ మీ పర్సన్ విషయంలో, మీ పార్ట్నర్, మీ సోల్మేట్ విషయంలో ఏదైతే ఎమోషనల్ బాండ్ కోరుకుంటున్నారో దాన్ని వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు అని వాళ్ళకి తెలుసట. సో ఎవరైనా ఈ పాయింట్స్కి అంటే మీ పార్ట్నర్ ఎప్పుడైనా మీతో ఇలా చెప్పి ఉంటే, నేను నిన్ను ఇంకా సంతోష పెట్టలేకపోతున్నాను, నేను అనుకున్నట్లు నిన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నాను, లేదా నీ ఎక్స్పెక్టేషన్స్ నేను ఇంకా రీచ్ చేయలేకపోతున్నాను అని ఎవరైనా మీ సోల్మేట్ మీతో చెప్పుంటే, ఆ పాయింట్స్ కనుక మీకు రెజనేట్ అయ్యి ఉంటే మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. ఎనీ ఇష్యూస్ మీరు ఏది చెప్పాలనుకున్నా కూడా మన మధ్య కాన్వర్జేషన్స్ జరిగేదంతా కూడా కామెంట్సే కాబట్టి మీరు అనుకోవచ్చు కామెంట్స్ చెప్తున్నా కూడా కామెంట్స్ చేస్తున్నా మీరేం మాకు రిప్లై ఇవ్వట్లేదు కదా. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది మీకు, నేను ప్రతి కామెంట్ని చదువుతాను అండ్ అది డిస్కస్ చేయవలసిన విషయం అయితే నేను వీడియోలో కూడా నేను రీడింగ్లో కూడా నేను డిస్కస్ చేస్తాను రీడింగ్ మధ్యలో. అదే నా రెగ్యులర్గా ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. సో నేను కొంచెం టైం లేకపోవడం వల్ల మేబీ అంతే నేను రిప్లైస్ అయితే ఇవ్వలేను. ఎందుకంటే ఇక్కడ మనం చేసే రీడింగ్ అంతా కూడా ఎమోషనల్ కనెక్షన్స్ వాళ్ళ ప్రతిదీ కూడా మీ మనసులోని ఒక బాధ కానీ హ్యాపీనెస్ కానీ మీరు నాతో షేర్ చేసుకుంటున్నారు. దానికి నేను ఒక లవ్ సింబల్ ఇచ్చో లేకపోతే ఒక స్మైల్ ఇచ్చో వదిలేస్తే అది కరెక్ట్ కాదు. సో అది నేను అర్థం చేసుకుని నేను దానికి ఒక పెద్ద మెసేజ్ అయితే నాకు టైప్ చేయాలని అనిపిస్తుంది, కానీ ఆ టైం నాకు ఉండట్లేదు. కానీ ఎవ్రీ మెసేజ్ని ఎవ్రీ కామెంట్ని నేను చదువుతాను. అందరికీ కూడా చెప్తున్నాను, మీది కనుక నేను డిస్కస్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా రీడింగ్లో చెప్ వీడియోలో రీడింగ్లో చెప్తున్నాను. అది అందరికీ ఉపయోగపడేలాంటి మెసేజెస్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే అది ఆల్మోస్ట్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు కదండి. సో అందుకే చెప్తున్నాను, మీరు పదే పదే ఎందుకు ఇంతసేపు చెప్తున్నారా అని అనుకోకండి. నేను కామెంట్ చేస్తేనే మీకు మా నాకు మధ్య కాన్వర్జేషన్ కరెక్ట్గా జరుగుతుంది అనేది, కమ్యూనికేషన్ జరుగుతుంది అనేది నా opinion. These feelings are eating me alive అంట.
ఈ టైంలో మీకు మీ పార్ట్నర్కి ఎలా ఉందంటే మీ సోల్మేట్కి అంటే కొంతమంది విషయంలో మీకు జరగచ్చు, కొంతమంది విషయంలో మీ సోల్మేట్కి జరగచ్చు. ఇక్కడ నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే అందరికీ ఒకటే సిచ్యువేషన్స్ జరగవండి. అందరి ఫీల్ అందరి మనసులోనూ కూడా ఒకలాంటి ఒపీనియన్సే రావు. మీ విషయంలో మీ పార్ట్నర్ బాధపడి ఉండొచ్చు, మీ పక్క వాళ్ళ విషయంలో మీరు బాధపడి ఉండొచ్చు. అంటే <clears throat> అలా ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు మీకు జరిగిన విషయంలో మీ సోల్మేట్ మిమ్మల్ని పట్టించుకోకపోతే మీరు బాధపడుతూ ఉండొచ్చు. అదే పక్క వాళ్ళ ఎవరైనా ఆయన విషయంలో అయితే ఇంకో వేరే పార్టీ అనుకోండి, వేరే పర్సన్స్ అనుకోండి, వేరే ఇద్దరు పర్సన్స్లో వా వాళ్ళ సోల్మేట్ పట్టించుకుంటూ ఉంటారు, వాళ్ళు వదిలేస్తూ ఉంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఇక్కడ చూసే వాళ్ళలో మీకు కానీ మీ పార్ట్నర్ కానీ సేమ్ ఈ ఫీలింగ్స్ అయితే ఉంటాయి అనేది నేను చెప్తున్నాను. These feelings are eating me alive. ఈ ఏదైతే మీ మధ్య జరుగుతున్నాయో, ఏదైతే మీ మధ్య కాన్వర్జేషన్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ ఏదైతే మీ మధ్య పూర్వంగా అంటే ఇంతకు ముందు ఈ టూ త్రీ డేస్ ముందు కానీ పాస్ట్లో కానీ ఏదైతే పాస్ట్లో ఒక రొమాంటిక్ సీన్స్ కానీ లేకపోతే ఒక రొమాంటిక్ రొమాంటిక్ టాక్ కానీ అంటే మాట్లాడుకునేయడం కానీ మంచిగా ఒక స్మూత్గా మీరు ఇద్దరు హ్యాండిల్ చేసుకుని మాట్లాడుకోవడం కానీ, చక్కగా మంచి మంచి విషయాలు షేర్ చేసుకోవడం కానీ, ఇట్లాంటివి అంటే ఒక హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, లేదా మీ మధ్య ఏదైతే కాన్వర్జేషన్స్ జరిగి డిస్ప్యూట్స్ పెరిగి ఏదైతే గొడవలు జరిగి ఇట్లాంటి విషయాలు కానీ ఏదైనా కూడా, అంటే సుఖమైన బాధైన కష్టమైన సుఖమైన రెండిట్లో ఏదైనా కూడా ఆలోచించుకుంటూ ఉంటే అంట ఆ బాధ కానీ ఆ పెయిన్ కానీ ఆ సంతోషం కానీ బతికుండంగానే మమ్మల్ని చంపేసేసేలా ఉంది, మమ్మల్ని తినేసేలా ఉంది అని ఫీల్ అవుతున్నారట. సో అంతలా ఫీల్ అంత పెద్ద వర్డ్స్ యూజ్ చేశారంటే మీ ఎమోషనల్ బాండ్ అసలు ఎంత స్ట్రాంగ్ ఉంది, ఎంత బాగుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుందండి. అంటే మీరు కానీ మీ సోల్మేట్ కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నారు అంటే అసలు మీ ఎమోషనల్ బాండ్ ఎంత స్ట్రాంగ్, అసలు ఎంత పెయిన్ ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి అంటే వదులుకోవడానికి కూడా ఇష్టపడని సిచ్యువేషన్స్లో ఉన్నప్పటికీ కూడా సమ్ రీజన్స్ వల్ల లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత దూరం కానీ కొంత గ్యాప్ కానీ వస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఇంకా ఎలా ఉందంటే పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ సోల్మేట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నేను నా పక్కన ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి గురించి ఆలోచిస్తున్నాను. వాళ్ళందరికంటే ఎక్కువగా నేను నీ గురించి ఆలోచిస్తున్నాను. అంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా, ఇప్పుడు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చండి. అంటే థర్డ్ పార్టీ అంటే వేరే మేలా ఫీమేలా ఇట్లాంటివి కాదు, ఆపోజిట్ సెక్స్ అనేది కాదు. వాళ్ళ మదర్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు. వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు అంటే వాళ్ళని మైండ్ మైండ్ని వాళ్ళ కంట్రోల్లో ఉంచుకునే వాళ్ళు. నేను నీ మంచికే చెప్తున్నాను అంటే వాళ్ళకి ఎక్కువగా నమ్మకాన్ని కలిగించేవాళ్ళు. నీ కోసమే చెప్తున్నాను, నీ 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 వెల్ విషర్ని నేను అని ఎవరైతే వాళ్ళ నమ్మకస్తులు అనుకుంటారో వాళ్ళు. అయితే వాళ్ళతో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏం ఆలో అంటున్నారంటే, వాళ్ళతో ఉన్నప్పటికీ కూడా నేను మాత్రం నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. నా చుట్టూ ఎంతమంది ఉన్నా నీ జ్ఞాపకాలతోనే నేను నా టైంని స్పెండ్ చేస్తున్నాను అంటున్నారు. సో అది కూడా కొంచెం వాళ్ళు పెయిన్ ఫీల్ అవుతున్నారు అనేది మనకి తెలుస్తుంది. I wish I could be fully honest. నేను ఏది చెప్తున్నా ఇప్పుడు నా మనసులో ఏదైతే ఉందో, ఇంకా ఏమనుకుంటున్నారంటే మీ సోల్మేట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళ మనసులో ఏదైతే ఆలోచిస్తున్నారోనంట అదంతా కూడా true true feelings, honest feelings. అంటే నేను నిజంగా నిజాయితీగా నేను నా మనసులో ఏదైతే ఉందో దాన్ని బయట పెడుతున్నాను, ఆ ఫీలింగ్స్ని నేను చెప్తున్నాను. అంటే ఇవన్నీ కూడా మీ దగ్గరికి వచ్చి చెప్పరండి, ఇవన్నీ చెప్పలేరు. చెప్పకపోవచ్చు ముందే మనకు వచ్చింది I can't come to you right now. నేను నీ దగ్గరికి ఈ నిమిషంలో కానీ, ఈ క్షణంలో కానీ, ఈ సమయంలో కానీ నేను నీ దగ్గరికి రాలేను. కానీ నేను అవన్నింటినీ కూడా ఈ ఈ ఈ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా క్యారీ చేస్తున్నాను అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే నా చుట్టూ వంద మంది ఉన్ని, వెయ్యి మంది ఉన్ని, ఒక అకేషన్లో ఉండి, లేకపోతే అలోన్గా ఉండి, నేను మాత్రం నీ గురించి మన మధ్య ఏదైతే సిచ్యువేషన్స్ జరిగినాయో వాటన్నిటి గురించి నేను ఆలోచిస్తూ నేను పెయిన్, ఒక్కొక్కసారి పెయిన్ వస్తుంది, ఒక్కొక్కసారి అంటే మంచి విషయాలు జరిగిపోతూ ఉంటే మళ్ళీ ఇప్పుడు అది అలాంటి విషయాలు నా మధ్య జరగలేదే, ఇప్పుడు నేను మిస్ అయ్యానే అనే ఒక పెయిన్ ఉంటుంది. లేదా అరే అప్పుడు అంత మంచి మంచి విషయాలు మా మధ్య జరిగాయి, అంత మంచిగా మేము ఉన్నాము అని ఒక హ్యాపీనెస్ కూడా ఉంటుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళు మేము ఫీల్ అవుతున్నాము అని వాళ్ళలో వాళ్ళే అనుకుంటున్నారంట.
ఈ ఇంకా ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ కూడా నా నిజమైన ఫీలింగ్స్, నేను హానెస్టీగా చెప్తున్నాను. నేను అంటే ఎవరితోనూ మాట్లాడట్లేదండి ఇక్కడ, వాళ్ళకి వాళ్ళే మనసులో అనుకుంటున్నారంట. ఇవన్నీ కూడా నా నిజమైన, నేను నేను ఏదైతే అనుకుంటున్నానో, నేను ఇప్పుడు నా మనసులో ఏదైతే ఉందో ఇవన్నీ కూడా నా నిజమైన భావాలు, నా నిజమైన ఫీలింగ్స్. సో వాటిని మీకు నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఏమి చేయలేని సిచ్యువేషన్స్ అని కూడా వాళ్ళు అనుకుంటున్నారంట. And I can't promise you anything. ఇది నిజమైన ఫీలింగ్స్ అని వాళ్ళు చెప్పారు. ఆల్రెడీ నేను హానెస్టీగా ఉన్నాను, నేను హానెస్టీగా ఉంటున్నాను అని పర్సన్ అయితే వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ చెప్పుకుంటున్న సిచ్యువేషన్స్లో అంటే వాళ్ళు వాళ్ళే నిజాయితీగా ఉన్నాము అని వాళ్ళు అంటే అనుకుంటున్నారు అని యూనివర్స్ చెప్తుంది. సో ఇట్లాంటి టైంలో కానీ నేను నీ ముందుకొచ్చి ఏ విషయంలోనూ కూడా నీకు నేను ప్రామిస్ చేయలేకపోతున్నాను. ఏ విషయంలో కూడా నేను నీకు వచ్చి, ఇప్పుడు మీరు అడగొచ్చు, మేడం ఇవన్నీ చెప్తున్నారు కదా, వాళ్ళు చాలా హానెస్టీగా ఉన్నారు, మా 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 గురించి ఇంకా ఆలోచి వదిలేసి వెళ్ళిపోయినా కూడా మా గురించి ఆలోచిస్తున్నారు, మా గురించి పెయిన్ ఫీల్ అవుతున్నారు అని మీరు చెప్తున్నారు. మరి వాటన్నిటికీ వాళ్ళు అక్కడెక్కడో ఉండి పెయిన్ ఫీల్ అవ్వడం ఎందుకు, నా మా దగ్గరికే వచ్చి చెప్పొచ్చు కదా, లేకపోతే ఒక కాల్లోనైనా చెప్పొచ్చు కదా అని అంటే దానికి యూనివర్స్ ఏం చెప్తుందంటే I can't promise you anything. నేను నీకు ఏ విషయాన్ని కూడా, నేను హానెస్టీగా ఉన్నాననే విషయాన్ని కూడా నేను నీకు ప్రామిస్ చేసి నేను చెప్పలేను. Because ఎందుకంటే నేను నా సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, నేను నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఉందే కానీ నాకు టైం అనేది కలిసి రావట్లేదు, లేకపోతే నేను ఈ ఈ సిచ్యువేషన్స్లో నీకు నీకు చెప్పలేను అనే ఒక ఆలోచన అయితే వాళ్ళలో ఉందంట. సో వాళ్ళు ఇంతలాగా అన్ ఆలోచిస్తున్నారు. ఇంకా సమ్ టైమ్స్ ఎలా ఉందంటే I scared I am scared of rejection. ఒక్కొక్కసారి రిజెక్ట్ అయిపోతామా, ఒక్కొక్కసారి మీ దగ్గరికి వస్తే, అంటే ఇది అందరికీ ఎలా ఉంటుందంటే మీకు ఏ పాయింట్స్ రెజనేట్ అయినాయో మీకు మీరు తీసుకోండి. ఇన్ కేస్ అన్ని పాయింట్స్ రెజనేట్ అయినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడ ఎవరో బాగా కనెక్ట్ అయ్యి మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకున్నారు, సో కాబట్టే వస్తుంది చూసిన వాళ్ళలో. సో ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీ పార్ట్నర్ మీ పక్కనే, మీ సోల్మేట్ మీ పక్కనే ఉండొచ్చు కొంతమంది విషయంలో, కొంతమంది విషయంలో దూరంగా ఉండొచ్చు, కొంతమంది విషయంలో వర్క్ పరంగా చాలా లాంగ్లో ఉండొచ్చు, కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వేరే దగ్గర ఉండొచ్చు, కొంతమంది విషయంలో అసలు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని వదిలేశారు పూర్తిగా అనుకోవచ్చు. కానీ ఏది ఎలా అనుకున్నా, ఏ పర్సన్ ఎక్కడ ఉన్నా, ఇన్ కేస్ మీ పక్కన ఉన్నా వాళ్ళు మీతో చెప్పలేని మాటలు ఇవన్నీ. వాళ్ళ మనసులో ఈ టైంలో ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ మైండ్లో ఎలా ఉంది, వాళ్ళ మనసులోని ఆలోచనలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. సో వాళ్ళు ఈ నిమిషంలో ఇలా ఆలోచిస్తున్నారు. మీరు చూసే టైంకి వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇన్ కేస్ మీరు ఈ రీడింగ్ టూ డేస్ తర్వాత చూసినా వాళ్ళ ఆలోచన ఈ విధంగా ఉంటుంది. అంటే మీకు ఎప్పటికైతే రీచ్ అవుతాయో ఈ ఇవన్నీ కూడా వాళ్ళు మీకు పంపిస్తున్నవన్నమాట. సో అంటే వాళ్ళ మనసులో ఆలోచనలు మీరు ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారు కాబట్టి యూనివర్స్ మీకు పంపిస్తుంది. సో వాళ్ళు ఆ టైంలో ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. I can't promise anything, నేను ఈ టైంలో నీకు ఎలాంటి ప్రామిసెస్ ఇవ్వలేను. అంటే కొన్ని కొన్ని టైంలో మీరు అడిగి ఉండి ఉండవచ్చు, నువ్వు నా దగ్గరికి ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు, నన్ను ఇప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు, లేకపోతే ఇంతకు ముందు ఉన్నట్లు నన్ను నాతో ఎందుకు ఉండట్లేదు, నా మీద ఎందుకు ప్రేమ చూపించట్లేదు, నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇలా ఇలా ఏదో ఒకటి మీరు అడుగుతూ ఉండొచ్చు. సో వాళ్ళు మీకు ఏ విషయానికి కూడా ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం కానీ, లేకపోతే ఒక క్లారిటీగా ఆన్సర్ చెప్పడం కానీ ఇలాంటివి ఏమి చేస్తూ ఉండి ఉండకపోవచ్చు. సో దాన్నే లేదు ఎవరైతే మ్యారేజ్ అవ్వకుండా ఉన్నారో <clears throat> వాళ్ళు ఏంటంటే మనం మ్యారేజ్ చేసుకుందాం, లేకపోతే ఎంగేజ్మెంట్ చేసుకుందాం, లేకపోతే మనం ఇలా ఉందాం ఇట్లా ఉందాం అని అని అంటే వాళ్ళు ఎలాంటి ప్రామిసెస్ అంటే ఫ్యూచర్ గురించి ఎలాంటి ప్రామిసెస్ ఇవ్వటలేదు, ఇవ్వడానికి ఇప్పుడు నాకు కుదరట్లేదు అనేది అయితే చెప్తున్నారు అను అని వాళ్ళ మనసులో అనుకుంటున్నారు. సో ఇంకా ఎలా ఉందంటే నేను నా బ్రెయిన్ ఏదైతే చెప్తుందో దానిని కంటే నా మనసు ఏదైతే చెప్తుందో దానికే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. కానీ బయటికి చూసే వాళ్ళందరికీ కూడా నేను మనసుతో కాకుండా నేను నా మైండ్ అంటే నా బుర్రతోనే ఆలోచన చేస్తున్నాను అనుకుంటున్నారు తప్ప నేను అలా చెయ్యలేకపోతున్నాను. నా నాకు ఒక హార్ట్ ఉంది, నాకు ఒక మనసు ఉంది. సో కరెంట్ సిచ్యువేషన్స్లో నా మనసుతోనే నా మనసుకే నేను పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తున్నాను కానీ నా బ్రెయిన్కి నేను ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే పక్కనే థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేకపోతే పక్కనే వాళ్ళ వర్క్ ఉండొచ్చు, లేకపోతే పక్కనే వాళ్ళ ఏదైనా ఇష్యూస్ ఉండొచ్చు. ఉన్నా కూడా ఎంత మనం ముందే చెప్పుకున్నాం కదండి, వంద మందిలో ఉన్ని వెయ్యి మందిలో ఉన్ని ఎలోన్గా ఉన్ని ఇప్పుడు ప్రజెంట్ మీరు వాళ్ళు కరెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా నేను నీ గురించే ఆలోచిస్తున్నాను. నా మైండ్ అంతా కూడా చెప్తుంది నువ్వు వర్క్ చెయ్యు, లేకపోతే నువ్వు నీ పని చేసుకో, నీకు ఏది సేఫ్గా ఉంటే దాని వైపుకు నువ్వు వెళ్ళు అని చెప్తున్నా. నా మనసు మాత్రం కాదు కాదు, నీకోసం నీ పర్సన్, నీ సోల్మేట్, నీ పార్ట్నర్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నువ్వేమైనా అన్యాయం చేస్తున్నావేమో, లేకపోతే వాళ్ళని నువ్వు తప్పుగా చూస్తున్నావేమో, లేకపోతే వాళ్ళు నీకోసం వెయిట్ చేస్తున్నారేమో అని ఎక్కడో నన్ను లాగుతుంది అనేది వాళ్ళ ఒపీనియన్ అంట. వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారంట ఆ విధంగా.
It is dark without you. ఒప్పేసుకున్నారుగా, ఎలా అంటే నువ్వు లేకుండా నా లైఫ్ అంతా చీకటి మయం. అంటే మీరు లేకుండా వాళ్ళ లైఫ్ మొత్తం ఎలా ఉంటుందంటే చీకటి అయిపోయింది. అంటే చీకట్లో వాళ్ళు ఇప్పుడు మేము బతుకుతున్నాం అని వాళ్ళని వాళ్ళ అంటే ఎన్ని హంగులైనా ఉండొచ్చు, ఎన్ని ఆర్భాటాలైనా ఉండొచ్చు, ఎంతమంది అయినా వాళ్ళ చుట్టూ ఉండొచ్చు, వాళ్ళు ఎంత హ్యాపీగానైనా ఉన్నట్టు కనిపించవచ్చు, కానీ వాళ్ళకి ఇప్పుడు అలా అనిపిస్తుందంట. సో ఎవరైతే ఎవరో కానీ చాలా చాలా పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారండి. కాకపోతే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు అంతే. ఎమోషన్స్ ఓవర్హీల్ మీ ఎమోషన్స్ అనేవి నాకు చాలా చాలా ఎక్కువ అయిపోతున్నాయి. కానీ దీన్ని ఎలా నేను ఓవర్ అంటే ఓవర్టేక్ చేయాలో, దీని నుంచి నేను ఎలా బయటపడాలో నాకు కూడా తెలియట్లేదు. అసలు ఈ సిచ్యువేషన్స్ దేనికి దారితీస్తాయి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. How could you ever forgive the messy I have made? నువ్వు నాకు అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే నాకు అర్థం కావట్లేదు. అసలు నీ లైఫ్లో నేను ఏదైతే మెస్సీ అంటే ఏదైతే చిందరబందర చేయడం అంటే ఒక మంచి ప్లెజెంట్ హార్మోని ఉన్న ఒక ఎమోషనల్ బాండ్ని మీరు కోరుకున్నారు, వాళ్ళు కూడా అట్లానే కోరుకున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అసలు మొత్తం ఖరాబ్ అయిపోయి మొత్తం అంతా కూడా మెస్సీ మెస్సీగా అయిపోయి ఇక్కడ మీరు హ్యాపీగా లేరు, అక్కడ వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, మిమ్మల్ని హ్యాపీగా ఉంచలేకపోతున్నారు. సో అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉందంటే వాళ్ళకి తెలుసంట, నువ్వు నన్ను అసలు క్షమించగలుగుతావా, నేను ఇంత మిస్టేక్ చేశాను, ఇంత నీ లైఫ్ని మన అనుకున్న లైఫ్ని ఇంత మెస్సీ చేశాను. సో ఇంత మెస్సీ జరిగిన తరువాత మన మధ్య ఒక క్షమాపణ అనేది ఉంటుందా, అసలు నువ్వు నన్ను క్షమించగలుగుతావా, ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా వాళ్ళకి వస్తున్నాయంట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఈ విధంగా చెప్తున్నాయి. వాళ్ళు ప్రజెంట్ కరెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఎనర్జీస్ యూనివర్స్ ఈ విధంగా పంపించడం జరిగిందండి. మీకు ఎలా ఉంది, ఏవైనా పాయింట్స్ మీకు కనెక్ట్ అవుతున్నాయా, మీకు రెజినేట్ అవుతున్నాయా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ రీడింగ్ మీకు ఎలా ఉంది, లై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. So thank you so much. Will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.